నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నాలాంటి వారికి కూడా హెల్ప్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ రాకతో ప్రపంచం ఆంధ్ర వైపు చూస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఎలా డెవలప్మెంట్ కాకుండా ఎలా ఆగిపోయిందో వైసీపీ ప్రభుత్వంలో చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, nara lokesh గారు IT మంత్రి అయిన తర్వాత ఆంధ్ర వైపు మొత్తం ప్రపంచం వైపు చూస్తుంది. ప్రపంచమే ఆంధ్ర వైపు చూస్తుంది. ప్రపంచం చూపు ఆంధ్ర వైపు. ఎందుకంటే పెట్టుబడులదారులకు ఇది ఒక స్వర్ణయుగం లెక్క అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకుడు, అభివృద్ధికి ఆయన పేరు మారుపేరు మారిపోతుంది. హైదరాబాద్లో చూసుకుంటే అతను చేసిన అభివృద్ధి పనులు ఇప్పటికీ జనాలు గుర్తుపెట్టుకున్నారు. IT రంగం కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, రింగ్ రోడ్లు కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఎయిర్పోర్ట్తో సహా హైదరాబాద్లో పలు ప్రాజెక్టులు కట్టి ఎంతోమందికి ఇప్పటికీ హైదరాబాద్ గుర్తుండేట్టుగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్ వైపు కూడా మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న డెవలప్మెంట్ చూసి ప్రపంచమే ఆంధ్ర వైపు చూస్తుంది. అలాగే గూగుల్ రాకతో ఈ గూగుల్ కోసం nara lokesh గారు ఒక సంవత్సరం నుంచి కష్టపడారండి. ఒక మంత్రిగా ఆయన చేసిన కృషి ప్రజల్లో ఎప్పుడూ గుర్తుండిపోతుంది. ఎందుకంటే అమెరికాలో తర్వాత అతిపెద్ద డేటా సెంటర్ గూగుల్ మన visakhapatnamలో పెడుతున్నారు. వైజాగ్లో పెడుతుంటే అక్కడ వాళ్ళకి ఎంతో ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే వైజాగ్ IT రంగానికి హైదరాబాద్ లెక్క డెవలప్మెంట్ అవుతుంది. దీనికి chandrababu naidu గారు కానీ, nara lokesh గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ముందుండి నడిపిస్తున్నారు. ఎందుకంటే ఒక అభివృద్ధి చెందాలంటే ఒక నాయకుడు గొప్పోడు ఉండాలి. సీఎంగా ఉండే వ్యక్తి అవినీతికి జోలికి పోకూడదు, డెవలప్మెంట్ వైపు చూడాలి. కానీ కొంతమంది సీఎంలు తన స్వార్థం కోసం రాష్ట్రాన్ని నాశనం చేసిన సీఎంలు కూడా ఉన్నారు. అట్లాంటి సీఎంలు ఉండి గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఎలా పోయిందో మనకు అందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు ఎక్కువ, డెవలప్మెంట్ ఎక్కువ. అదే మన ఆంధ్రప్రదేశ్కు కలిసి వచ్చింది. nara lokesh గారి యొక్క IT శాఖ మంత్రిగా కావడం, సాఫ్ట్వేర్ రంగాన్ని visakhapatnamకి తేవడంలో కూడా లోకేష్ గారు సక్సెస్ అయ్యారు. ఈ గూగుల్ తేవడానికి లోకేష్ గారు చాలా కష్టపడారు, చాలా శ్రమించారు. ఒక సంవత్సరం పాటు శ్రమించి ఒప్పించి వాళ్ళను గూగుల్ కంపెనీని మన విశాఖపట్నానికి తేవడం అంటే ఇంత కష్టమా చెప్పండి? ఎంతో కష్టపడితే తప్ప IT కంపెనీలు మన రావు. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయి. ఓ పక్క హైదరాబాద్, మరో పక్క బెంగళూరు, మరో పక్క చెన్నై. మూడు రాష్ట్రాలలో పెద్ద పెద్ద నగరాలు, బాగా డెవలప్మెంట్ అయిన రాష్ట్రాలు. అలాంటిది అన్ని సౌకర్యాలు కల్పిస్తారు. కానీ ఆంధ్రాలో నవ్యాంధ్ర ఏర్పడింది, ఇక్కడ సౌకర్యాలు తక్కువ. అయినా chandrababu naidu గారి యొక్క విజనున్న నాయకుని చూసి IT కంపెనీలు visakhapatnam వైపు చూస్తున్నాయి. దీని మీద లోకేష్ గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, మాది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్, ప్రధాని మోడీ సహకారం, cm chandrababu సమర్థత, హైదరాబాద్లా విశాఖ ముఖ్య చిత్రం మారుతుంది, వచ్చే నెల నుంచి మరిన్ని పెట్టుబడులు కూడా వస్తాయని చెప్పారు. గూగుల్ డేటా సెంటర్ కోసం ఎంతో కృషి, మెడికల్ కాలేజీల నుంచి బయటికి రాలేదు, ఆస్తులను ప్రైవేటుకు కంపెనీలకు అప్పగించేది లేదు, ఆర్థిక పరిస్థితుల వల్లే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం వైసీపీ రాష్ట్రానికి హానికరం అనేది కూడా nara lokesh గారు అంటున్నారు. ఏమిటంటే nara lokesh గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, గూగుల్ రాకతో ప్రపంచము ఆంధ్రా వైపు చూస్తుంది అని చెప్పారు. మళ్ళీ వచ్చే నెలలో మరిన్ని కొన్ని పెట్టుబడులు వస్తాయనేది కూడా nara lokesh గారు చెప్తున్నారు. గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్తో ఢిల్లీలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ ముఖ్యమంత్రి chandrababu సమక్షంలో ఒప్పందం చేసుకున్న నేపథ్యంలో బుధవారం nara lokesh గారు ఇవన్నీ చెప్తూ ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, గూగుల్తో సహా ఇతర కంపెనీల రాక సమిష్టి కృషికి నిదర్శనమన్నారు. ముఖ్యమంత్రి కార్యసాధకుడని, చారిత్రాత్మక నిర్ణయాలను అమలు చేస్తారని ప్రశ్నించారు. మైక్రోసాఫ్ట్ నుంచి గూగుల్ దాకా కొందరు వ్యతిరేకిస్తూనే ఉంటారని, వాటిని chandrababu పట్టించుకోరని, వదిలేస్తే ఈరోజు హైదరాబాద్లో ఇంత అభివృద్ధి జరిగేదా ఉండేదా అని ప్రశ్నించారు. రాష్ట్రానికి కేంద్రం అందిస్తున్న సహకారానికి ఢిల్లీలో గూగుల్ ఒప్పందం వేదిక రుజువని లోకేష్ గారు చెప్తున్నారు. తమది చంద్రబాబుది 4O యువ మంత్రుల టీం అని అన్నారు. chandrababu ఆదేశిస్తారు, తాను అమలు చేస్తామనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని సమతుల్యం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. కియా మోటార్స్ను అనంతపురానికి తీసుకొచ్చాం. అనంతరం కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున రెన్యూవల్ ఎనర్జీ పంపు స్టోరేజ్ పెట్టుబడులు వస్తున్నాయి. కర్నూలులో 2 కొత్త సిమెంట్ కంపెనీలకు ఆమోదం తెలిపాం. ఇంకా మరిన్ని కంపెనీలు వస్తున్నాయి. చిత్తూరు, కడపలో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్స్ వస్తున్నాయి. నెల్లూరులో శ్రీ సిటీలకు భారీ పెట్టుబడులు వస్తున్నాయి అనేది కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తున్నారు. ఏమిటంటే లోకేష్ గారి డెవలప్మెంట్ ఎట్లా ఏమి అనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఉత్తరాంధ్రకు భారీ పెట్టుబడులు, చరిత్ర సృష్టించాలన్నా తిరగరాయాలన్నా ముఖ్యమంత్రి చంద్రబాబుకే సాధ్యమని లోకేష్ గారు చెప్తున్నారు. 2014, 2019లో దేశంలో భారీ విదేశీ పెట్టుబడులతో కియా మోటార్స్ అనంతపురానికి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రపంచ స్థాయి గూగుల్ అనుబంధ సంస్థను రప్పించామని కూడా చెప్పారు. అమెరికా ఎలుపుల గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో పెడుతుంది. గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు రూపురేఖలు మార్చినట్లుగానే ఇప్పుడు గూగుల్ విశాఖపట్నాన్ని రూపురేఖలు మారుస్తుందని చెప్పారు. ఈ ఒక్క పెట్టుబడితో 1,88,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, గూగుల్ కోసం ఎంతో కృషి చేశాం. గతేడాది సెప్టెంబర్లో విశాఖలో గూగుల్ ప్రతినిధులు నేను కలిశాను. డేటా సెంటర్ కోసం స్థలం చూపించాను. తర్వాత నెల రోజుల్లో అమెరికా వెళ్ళి అక్కడ గూగుల్ నాయకత్వాన్ని కలిశాను. నవంబర్లో గూగుల్ ప్రతినిధులు ఇక్కడికి వచ్చి సీఎంతో సమావేశమయ్యారు. ఏపీలోనే కాక దేశంలో కొన్ని చట్టాలలో సవరణలు తీసుకురావాలని సందర్భంగా చర్చించారు. చూడండి, గూగుల్ కోసం ఎన్నో తిరిగాడు మన లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఎందుకంటే చంద్రబాబును కూడా అంశం పైన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చించారు. గూగుల్ పెట్టుబడులపైనే ప్రధాని మోడీని రెండుసార్లు కలిసి చర్చించారనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఎందుకంటే గూగుల్ రాకతో ప్రపంచం చూపు ఆంధ్రా వైపు ఉంది అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ వైసీపీతో చూసుకుంటే 2019 నుంచి 2024 మధ్య కాలంలో రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చారా? ఒకవైపు పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరిమేస్తూ మరోవైపు 500 కోట్లతో తన ఒక్కడి కోసం విశాఖలో భవంతిని కట్టారు. బెంగళూరులో ఉంటున్న జగన్ రాష్ట్రానికి అవసరమో కాదో ప్రజలే నిర్ణయించుకోవాలి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ను గ్లోబల్ స్థాయి పెట్టుబడులపై ప్రశ్నిస్తే కోడిగుడ్డు కథలు చెప్పారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటుంది. వైసీపీ హయాంలో ఒక ఆయన ఉన్నట్లుగా నేను సకల శాఖ మంత్రిని కాను, మా మంత్రివర్గంలో ఈగోలు లేవు, అందరూ కలిసి చర్చిస్తాం. నాకు డౌట్ ఉంటే రెవెన్యూ మంత్రిని అడుగుతా, విద్యుత్ మంత్రి నాతో మాట్లాడతారు. గత ప్రభుత్వంలో విశాఖ థర్మల్ ప్రాజెక్టులను చంపేశారు. యూనిట్కి 18 రూపాయలు పెంచుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటికీ యూనిట్కు 13 పైసలు తగ్గించాం అనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. ఇదేనండి లోకేష్ గారు గూగుల్ రాకతో ప్రపంచం చూపు ఆంధ్రా వైపు అని లోకేష్ గారు వివరిస్తున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్.